హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. పిల్లలకు మార్నింగ్ టిఫిన్ లాగా, మధ్యాహ్నం స్నాక్స్ టైప్లో ఇలా అట్టు వేసి పెట్టవచ్చండి మనము. పదండి, వీడియోలోకి వెళ్ళిపోదాము. చిటికీలో అయిపోయే రెసిపీ అండి. పిల్లలు స్కూల్ నుండి వచ్చేటప్పటికి సాయంత్రము మనం రెడీ చేసేయవచ్చు. ఒక బౌల్ తీసుకుని ఇందులో 2 ఎగ్స్ని వేసుకుందామండి. అలాగే కొత్తిమీర తరుగును కూడా వేసుకుందాము. సింపుల్ ప్రాసెస్ అండి, చిటికలో అయిపోతుంది ఈ రెసిపీ. అలాగే పచ్చిమిర్చి అండి, సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. అలాగే కొన్ని ఉల్లిపాయ ముక్కలను కూడా యాడ్ చేసుకుందామండి సన్నగా తరిగి. ఇందులో రుచికి తగినంత సాల్ట్ వేసుకొని చక్కగా కలుపుకొని పక్కన పెట్టుకుందామండి. ఒక 2-3 నిమిషాల పాటు చక్కగా కలుపుకుందామండి. ఇలా కనుక కలుపుకుంటే మార్నింగ్ టిఫిన్ లాగా పిల్లలకు ఇలా చేసేయవచ్చండి. సూపర్గా ఉంటుందండి మార్నింగ్ టిఫిను. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనము ఇంకో బౌల్ తీసుకొని ఇందులో ఒక కప్పు వరకు గోధుమ పిండిని యాడ్ చేసుకుందామండి. సింపుల్ ప్రాసెస్ అండి, పిల్లలు పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఇందులో రుచికి తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకుందామండి. ఒక కప్పు వేసుకున్నాం కదండి మనము పిండి, అలా 2 కప్పులు వాటర్ పోసుకొని పల్చగా అట్టు పిండిలాగా కలుపుకొని వేసుకుందామండి. మనము ఎగ్ గోధుమ పిండితో చేసిన స్నాక్స్ అండి ఇది. పిల్లలు ఇష్టంగా తింటారండి ఇలా కనుక చేస్తే. బాగా కలుపుకుందామండి ఉండలు లేకుండా. పిండి అయితే రెడీ అయిపోయిందండి. ఇలా కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందామండి. చూడండి, ఇలా పల్చగా ఇలా వస్తే చాలండి, అట్టు సూపర్గా వస్తుంది. పొద్దున్నే స్నాక్స్ లాగా, సాయంత్రం 4ంటికి పిల్లలు వచ్చేటప్పటికి స్నాక్స్ లాగా క్యారేజ్ బాక్స్లో కూడా పెట్టవచ్చండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ను పెట్టుకొని ఈ పిండి తీసుకుని దోశలా వేసుకుందామండి. కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకుందాము. ఎక్కువ ఆయిల్ వేయాల్సిన అవసరం లేదండి. ఆయిల్ ముందుగా కలిపి పెట్టుకున్న గుడ్డు మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేద్దామండి. చూడండి, స్క్రీన్ మీద కనపడుతున్నట్టు కొంచెం ఆయిల్ వేసి ఇలా పక్కకి తిప్పుదామండి. చూడండి, ఇలాగా రెండు వైపులా ఎర్రగా కాల్చుకుంటే మార్నింగ్ స్నాక్స్ లాగా, మధ్యాహ్నం పిల్లలు వచ్చిన తర్వాత స్నాక్స్ లాగా చేసి పెట్టవచ్చండి. ఇలా అట్టు రూపంలో వేస్తే ఉదయం అయితే నాష్టా టైప్లో వేసేయవచ్చండి పిల్లలకి. మధ్యాహ్నం లంచ్ బాక్స్లో కూడా వేయచ్చు. ఇష్టంగా గుడ్డు తినని పిల్లలకు ఇలా చేసి పెడితే ఇష్టంగా తింటారండి పిల్లలు. చూడండి, రెడీ అయిపోయిందండి. ఇందులో స్నాక్స్ లాగా పిల్లలకి లంచ్ బాక్స్లో వేసేయవచ్చు. సాస్ వేసుకొని తినవచ్చు. ఏ కర్రీ కూడా అవసరం లేదండి. చూడండి, పిల్లలకు మనం రెడీ చేసి పెట్టేయవచ్చు స్కూల్ నుండి రాగానే. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా మా వీడియో చివరి వరకు చూసి ట్రై చేయండి.